Hi friends, welcome to Homefoods9. పులుసు ఉప్పిడిపిండి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది 24 అవర్స్ వరకు రూమ్ టెంపరేచర్లో నిల్వ ఉంటుంది. 1.5 కప్పు బియ్యం రవ్వ తీసుకోండి. 1.5 కప్పు బియ్యం రవ్వకి 3 కప్స్ వాటర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతాయి. నేను తీసుకున్న రవ్వ సుమారు 350 గ్రామ్స్ ఉంటుంది. వాటర్ మరీ ఎక్కువ వేసేసారంటే ముద్ద అయిపోతుంది, చూసుకుని వేసుకోండి. తగినంత సాల్టు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని హై ఫ్లేమ్లో ఎసరు తెరలకాగనివ్వాలి. ఇలా ఎసరు తెరలకాగుతున్నప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని 1.5 కప్పు బియ్యం రవ్వ వేసేసుకుని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకుని సుమారు ఒక పావు గంట పాటు రవ్వని ఉడికించుకోవాలి. కుక్కర్ అయితే మీడియం ఫ్లేమ్ 3 విజిల్స్ సరిపోతుంది. 2 నిమ్మకాయల సైజు చింతపండు తీసుకుని నీళ్లు పోసుకుని నానబెట్టుకోండి. చింతపండు కొంచెం ఎక్కువ ఉన్నా నష్టమేమీ లేదు, పులుసుల్లోకి కానీ పులిహోరలోకి కానీ యూస్ చేసుకోవచ్చు. ఒక పావు గంట తర్వాత రవ్వ ఇలా బాగా ఉడుకుతుంది. దీన్ని ఇప్పుడు పైనుంచి అడుగు వరకు బాగా కలుపుకొని ఏదైనా పెద్ద బేషన్ కానీ పెద్ద గిన్నె కానీ తీసుకుని దీన్ని ఆరబెట్టుకోవాలి. నీళ్లు సరిపడినన్ని పోయడం వల్ల రవ్వ బాగా ఉడికింది, పొడి పొడిగా వచ్చింది. ఎక్కువ పోసేస్తే ముద్దయిపోతుంది. కుక్కర్లో ఉడికించే వాళ్ళు 3 విజిల్స్ కంటే ఎక్కువ ఉడికించొద్దు, ముద్దయిపోతుంది. ఇది ఆరేలోపు దీనికి తాలింపు కోసం రెడీ చేసుకోవాలి. దీనికి వేసే తాలింపు అంతా సేమ్ పులిహోర తాలింపులోనే వేసుకోవాలి. మనం రైస్ బదులు రవ్వ వాడుతాం అంతే. అడుగున ఇలా అచ్చు వస్తుంది. ఈ అచ్చు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద బాండిలు పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పావు కప్పు వేరుశనగలు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. స్టార్టింగ్ మీడియం ఫ్లేమ్లో వేయించి తర్వాత లో ఫ్లేమ్లో వేయించుకోండి. వీటిని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుని ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అల్లం సన్నగా తరిగి ఆయిల్లో వేయించుకోండి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. కొద్దిసేపు ఇలా వేగిన తర్వాత పచ్చివాసన పోతుంది. 2-3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకోండి. పచ్చిశనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత ఒక 1 స్పూను ఆవాలు, ఒక 1 స్పూన్ జీలకర్ర వేయించుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేయాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేయించుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో స్టవ్ నుంచి దించే ముందు పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుని కొద్దిసేపు వేయించుకుని వెంటనే మనం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న రవ్వలో కలిపేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించారంటే ఫ్లేవర్ మారిపోతుంది, కాబట్టి ఎక్కువసేపు వేయించకూడదు. ఈ రవ్వలో తాలింపు మొత్తం వేసేయకుండా కొద్దిగా తాలింపు ఉంచుకోండి. పులుసు ఈ తాలింపులో ఉడికించుకుంటే బాగుంటుంది. ముందు వేయించుకున్న పల్లీలు కూడా వేసేసుకుని ఇవన్నీ బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి.
స్టవ్ మీద బాండిలు పెట్టుకుని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా ఇంగువ వేసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు మొత్తం వేసేసుకోండి. పులుసు మరీ పలచగా కాకుండా కొద్దిగా చిక్కగా ప్రిపేర్ చేసుకుని వేసుకోండి. పులుసు మరీ పలచగా ఉంటే ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. ఒక 1 స్పూన్ బెల్లం వేసుకోండి. తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని ఉడికించుకోండి. స్టార్టింగ్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోండి. పులుసు చిక్కపడుతుందనగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పులుసు కొద్దిగా ఎక్కువ ఉన్న ప్రాబ్లం ఏమీ లేదు. దీన్ని పులుసుల్లోకి యూస్ చేసుకోవచ్చు, లేదా మనం పులిహోర ప్రిపేర్ చేసుకుంటే పులిహోరలోకి కూడా వేసుకోవచ్చు. పులుసు మొత్తం ఈ రవ్వలో వేసేయకుండా ఒక 80% వేసుకుని బాగా కలిపి పులుపు చెక్ చేసుకుని కావాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. ఒకేసారి వేసేయొద్దు. స్టార్టింగ్ గెరిటతో కలుపుకుని తర్వాత చేతితో పులుసు అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఎక్కడన్నా ఉండల్లా ఉంటే చిదిమేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని పులుపు చెక్ చేసుకోండి. కొద్దిగా పుల్లగా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే స్టార్టింగ్ ఉన్న పులుపు ఒక గంట తర్వాత ఉండదు. ఎందుకంటే ఈ రవ్వ మొత్తం పులుసుని పీల్చేస్తుంది. కొద్దిగా పులుపు ఎక్కువ ఉండేలాగా కలుపుకొని మూత పెట్టుకుని అలా వదిలేయండి. ఒక అరగంట నుంచి గంట వరకు వదిలేయండి. ఒక అరగంట తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. పులుపు సరిపోకపోతే మనం వదిలేసిన పులుసు వేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట తర్వాత సర్వ్ చేసుకోవటమే. ఇది ప్రిపేర్ చేసినప్పటికంటే ఒక గంట 2 గంటల తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తడి తగలకుండా ఉంచారంటే 24 అవర్స్ కంటే ఎక్కువ సమయం నిల్వ ఉంటుంది.